నమస్కారం ప్రజలారా. ఈరోజు పేపర్లోని ముఖ్యాంశాలు చూసుకుంటే, తెలంగాణలో ముఖ్యంగా చూసుకుంటే బీఆర్ఎస్ నుంచి అంతా కాంగ్రెస్లోకి వెళ్ళిపోతున్నారండి. త్వరలో బీఆర్ఎస్ పార్టీ కూడా కాంగ్రెస్లో విలీనం అయ్యే దిశగా ఎమ్మెల్యేలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు అడుగేసుకుంటూ పోతున్నారు. దాని పరిస్థితులు ఏమో తెలుసుకుందాం. ఎలా ఎందుకు వెళ్తున్నారు ఏమి అనేది బీఆర్ఎస్ పార్టీ ఆత్మవిమర్శ చేసుకోవాలి. అలాగే కేసీఆర్ సార్ కానీ కేటీఆర్ గారు కానీ ఎందుకు పోతున్నారు అనే దాని మీద చూడాలి. వీళ్ళకి ఎంతసేపు పార్టీ మీద దృష్టి ఉండదు. జగన్ బాగుండాలి, జగన్ గెలవలేదు ఎందుకు అనే దాని మీద దృష్టి పెడతారే తప్ప చంద్రబాబు నాయుడును ఓడిపోవట్లేదు, జగన్ గెలవలేదు అనే వాళ్ళ మీద దృష్టి పెట్టినంత మాత్రాన పార్టీ మీద దృష్టి పెట్టలేదు. అందుకనే ఎమ్మెల్యేలు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు కాంగ్రెస్లోకి అడిగేసుకుంటూ పోతున్నారండి. మెల్లిగా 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 పోతున్నారు. తుఫాన్ లెక్క ఎప్పుడవుతుందో ఆలోచించి చూడాలి మరి. అట్లే ముఖ్యాంశాలు. గెలవాలంటే గ్రేటరే, పెరగనున్న అసెంబ్లీ సీట్లు అధికం గ్రేటర్ హైదరాబాదు హెచ్ఎండిఏలోనే నియోజకవర్గాల పునర్విభజనకు అనుగుణంగానే ముఖ్యమంత్రి రేవంత్ పావులు. ఈ నేపథ్యంలో రాజధాని ప్రాంతంపై సీఎం ప్రత్యేక దృష్టి. మూసీ సుందరీకరణ, ఓఆర్ఆర్ దాకా జీహెచ్ఎంసీ విస్తరణ, శాటిలైట్ టౌన్షిప్ నిర్మాణం, మెట్రో లైన్ పొడిగింపు, టీ స్కచ్ వంటి పలు అభివృద్ధి పనులపై ముఖ్యమంత్రి దృష్టి. రాజకీయంగా కాంగ్రెస్ను బలోపేతానికే ప్రయత్నాలు. జీహెచ్ఎంసీ పరిధిలో 24 సీట్లు 50కి పెరిగే అవకాశము. రాష్ట్రంలో అసెంబ్లీ స్థానాల సంఖ్య 119 నుంచి 153కు. మొత్తం సీట్లలో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మూడో వంతు. అధికారాన్ని సాధించడానికి అత్యంత కీలకమైనది ప్రాంతం ఇది. ఈ ఏడాది చివరిలో మొదలు కానున్న జనగణన ప్రక్రియ. ముఖ్యమంత్రి రేవంత్ పుష్పగుచ్చం అందజేస్తున్న ప్రకాష్ గౌడ్. చిత్రంలో పట్నం మహేందర్ రెడ్డి. కాంగ్రెస్లోకి ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్. సీఎం సమక్షంలో చేరిన బీఆర్ఎస్ సభ్యుడు. కాంగ్రెస్లోకి 8కు పెరిగిన గులాబీ ఎమ్మెల్యేలు. నేడు చేరనున్న శేరిలింగంపల్లి ఎమ్మెల్యే గాంధీ. చూడండి, మొత్తం ఇప్పటికి 8 అయినారు. 8 అయినారు. 26 దానికి ఇట్లే చేస్తారు. 26 తర్వాత విలీనం చేసేసుకుంటారు. అది అప్పుడు కేసీఆర్ సార్ ఎలా చేశారో రేవంత్ రెడ్డి గారు కూడా అలాగే చేస్తున్నారు. అప్పుడు కాంగ్రెస్ వాళ్ళను, టీడీపీ వాళ్ళను మొత్తం విలీనం చేసుకుంటే టీడీఎల్పీ పోతే విలీనం చేసేసుకున్నాడు కేసీఆర్ సార్. ఇప్పుడు పరిస్థితి ఏమైంది సార్? నొప్పి ఎదుటోనికి నొప్పి వచ్చినప్పుడు మనం ఆనందపడతాము. మనకు నొప్పి వచ్చినప్పుడు ఆ నొప్పి విలువ తెలుస్తుంది సార్ ఎవరికైనా. ఇప్పుడు మీకు తెలుస్తుందా వాళ్ళు ఎంత బాధపడి ఉంటారు? మీరే ఆలోచించుకోండి. చంద్రబాబు నాయుడు పార్టీని విలీనం చేసుకుంటారే, ఏడుంది తెలుగుదేశం అంటే. ఇప్పుడు మీ పార్టీని విలీనం చేసుకునే స్థితిలో వాళ్ళు ఉండారు. చూడండి మరి కాపాడుకుంటారో లేదో విలీనం చేసేసుకుంటారో. ప్రజలు ఆలోచిస్తారండి మనం చేసే పనులు. రాజకీయంగా సీఎం అయినాక ఆయన అవినీతి, ఆయన కొడుకులు కానీ, కూతుర్లు కానీ, మనవలు కానీ, అల్లుళ్ళు కానీ, బంధువులు కానీ ఏం తింటున్నారు, ఎట్లా మోస్తున్నారు, ఎట్లా తినేస్తున్నారు అనేది కూడా ప్రజలు ఆలోచిస్తూ ఉంటారు. మనం అనుకుంటారు ఉందిలే అబ్బా ఎవరు చూస్తారు ఏమని. ప్రజలు సోషల్ మీడియా చాలా బాగా యాక్టివ్గా ఉంది, ప్రజలకు అందరికీ తెలుస్తుంది మనం ఏం చేసే పనులు ఏంది. కాబట్టి ఎవరైనా రాజకీయ నాయకుడైనా సరే తన కుటుంబ సభ్యులకు మటుకు రాజకీయంలోకి తెచ్చి వాళ్ళకు కాంట్రాక్ట్లు ఇచ్చి వ్యాపారాలు చూపించి ప్రభుత్వ సొమ్మును ఖజానాను తినిపించారనికి అదే మీకు ఇబ్బంది కలుగుతుంది. అదే ఒక రోజుకి మీకు అదే శాపంగా మారుతుంది. కాబట్టి అవినీతికి ఎవరైనా సీఎం నీతి నిజాయితీగా పరిపాలన. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, నాలుగోసారి సీఎం. ఏమైనా అతను ఇట్లా చేస్తున్నాడా? బంధువుల్ని తీసుకురావడం, వాళ్ళ కాంట్రాక్ట్లు ఇవ్వడం, వీళ్ళ కాంట్రాక్ట్లు ఇవ్వడం, వాళ్ళకు ఎమ్మెల్యే పదవులు ఇవ్వడం, ఎంపీ పదవులు ఇచ్చుకోవడం, నామినేట్ పోస్టులు ఇచ్చుకోవడం అట్లా చేయకూడదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ కూడా ఉన్నాడు, వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళు ఎవరినన్నా దగ్గరికి రాణించుకుంటున్నాడా? వాళ్ళకి ఎలా చూడాలో అలా చూడాలి, అంతే. పదవులు ఇచ్చేసుకొని వాళ్ళు మొత్తం తినేసుకుంటా పోతే లాస్ట్కి ఏమవుతుంది చెప్పండి? కేసీఆర్ సార్ చూడండి, మొత్తం వాళ్ళ బంధువర్గమే. కాబట్టి జగను వీళ్ళిద్దరికి చూసుకుంటే మన ఉదాహరణ మొత్తం వాళ్ళ బంధువర్గమే ఉంటారు. నామినేట్ పోస్టులో కానీ, ఎంపీ పోస్టులో కానీ, ఎమ్మెల్సీ పోస్టులో కానీ మొత్తం వాళ్ళ బంధువులే, సలహాదారుల్లో కానీ అందరూ అట్లా పెట్టుకోకూడదండి రాజకీయం. మనం మీకు సీఎం చేసింది ప్రజలు మిమ్మల్ని ఒక్కరిని పరిపాలించమని, అంతేగాని మీ ఇండల్లో పనిచేసుకునే వాళ్ళు, మీ ఇండల్లో వాళ్ళందరినీ నామినేట్ పోస్టులు ఇచ్చుకుంటే ఏమైపోతుంది ఆలోచించుకోండి. రాష్ట్రంలో నిసిగ్గుగా ఫిరాయింపులు, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ భేటీలో మాట్లాడుతున్న కిషన్ రెడ్డి నడి రోడ్డుపై రాజ్యాంగాన్ని అవహేళన చేస్తున్నాడు. గాంధీ భవన్, తెలంగాణ భవన్ల మధ్య తేడా లేదు. రాష్ట్రాన్ని దోసి ఢిల్లీకి సూట్ కేసులు పంపుతున్నారు. సీఎం రేవంత్ రెడ్డిపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ధ్వజం. కేసీఆర్ ఎమ్మెల్యేను కాంగ్రెస్లోకే పంపుతున్నాడు. రాహుల్ దమ్ముంటే ఓయూకు రా సంజయ్. బీజేపీ అధికారంలోకి వస్తే కార్యకర్తే సీఎం, ప్రధాని. ఇంజనీరింగ్ వైద్య కళాశాల నుంచే RRR bags, అందుకే అధిక ఫీజులు ఈటల. ఫోన్ ట్యాపింగ్ కేసును సిబిఐకి ఇవ్వాలి. కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి కూడా. బీజేపీ రాష్ట్ర స్థాయి విస్తృత కార్యవర్గ సమావేశంలో 15 అంశాలతో తీర్మానము. చూడండి, బీజేపీ కలెక్టర్లు కదలాలి, క్షేత్రస్థాయిలో పర్యటించాలి, స్కూళ్ళు ఆసుపత్రులు తనిఖీ చేయాలి, తాగునీరు పారిశుద్ధ్యం పరిశీలించాలి, పింఛన్ల అమలు సమీక్షించాలి, ప్రజలతో కలిసిపోయి మాట్లాడాలి, అధికారులు పర్యటించేలా చూడాలి. అప్పుడే ప్రభుత్వంపై విశ్వాసము. 5 లోపు టూర్ డైరీ సిఎస్కు పంపాలి. పనితీరులోనే రికార్డులు పనిమెంట్లు.
స్పష్టం చేసిన సర్కారు ఉత్తర్వులు. చేప పిల్లల పంపిణీకి 114 కోట్లు, 86 కోట్ల చేప, 10 కోట్లు రొయ్య పిల్లలు ధరలు ఖరారు. నోటిఫికేషన్ జారీ, టెండర్ దాఖలకు 23 దాకా గడువు. చూడండి, కలెక్టర్లు చెప్పేది కరెక్టే. ఆసుపత్రులు కానీ పరిస్థితి అన్ని స్థాయికి స్కూళ్ళకు కానీ వెళ్ళాలి. అట్లే ఈ ప్రభుత్వం చేసే పథకాలు పేద ప్రజలకు అందుతున్నాయా లేదనేది కూడా చేయాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ రేవంత్ రెడ్డి సారు ఉచిత బస్సు అన్నాడు, ఓకే నడుస్తుంది. కరెంటు 200 లోపు యూనిట్ ఫ్రీ అన్నాడు, కానీ అది కొందరికి నడుస్తుంది, కొందరికి నడవట్లేదు. కానీ ప్రజలు ఏమనుకుంటున్నారు, వచ్చిన వాళ్ళు అంతేలే అనుకుంటున్నారు, రాని వాళ్ళు ఏమనుకుంటా చెప్పాడు చేయలేదు. కానీ వాళ్ళకి తెలియదు రేవంత్ రెడ్డి సార్ అందరికీ ఇమ్మంటున్నారు, కానీ కొన్ని మధ్యలో కొన్ని డిస్టర్బెన్సు, వాళ్ళ యొక్క సూచనలు ఎలా ఉన్నాయో తెలియదు. 200 యూనిట్లు దాటిన వాళ్ళకు అవి ఉంటాయి. కాబట్టి అది కూడా ప్రజలకు కొంచెం ఒక ఇంటింటికి బస్తీలలో తిరిగి అమ్మ మీ కరెంటు 200లో వస్తుందా లేదా అది కూడా చూడాలి. అప్పుడే పేద ప్రజలకు చెప్పింది నడుస్తుంది. ఎందుకంటే అది గ్యాస్ అమౌంట్ కూడా చాలామందికి పడట్లేదు అంటున్నారు. ఏం ప్రాబ్లము అది కూడా చెక్ చేసుకోవాలి. పేద ప్రజలకు రేవంత్ రెడ్డి సార్ ఏమో అందరికీ ఇమ్మంటున్నారు, కానీ మధ్యలో ఉండే గ్యాపుల వల్ల ఈ అకౌంట్లు తేడానో లేకపోతే గ్యాస్ ఏజెన్సీనో లేకపోతే ఇంకోటి ప్రాబ్లం పేద ప్రజలకు తెలియట్లేదు. కానీ చాలామందికి అమౌంట్ కూడా పడట్లేదు. అట్లే 200 రూపాయలు అది 200 యూనిట్స్ అది కూడా అమౌంట్ కట్ కావట్లేదని చాలామంది అనుకుంటున్నారు సార్. అది మీరు చూడండి, ఎందుకంటే మంచి పరిపాలనగా చేయగలుగుతున్నారు సార్ రేవంత్ రెడ్డి సార్. కానీ ఇది ఈ రెండు మటుకు గ్యాస్ది కరెంటుది మటుకు చూడండి, అది చూసి పేద ప్రజలకు మన్నన పొందండి సార్. అదే నేను చెప్పేది, వినపం విజ్ఞప్తి చేసుకుంటున్నాం సార్. పేద ప్రజలు చాలా మీ మీద ఆశలు పెట్టుకొని ఉన్నారు, ఆలకించండి సార్. కేజ్రీవాల్కు మధ్యంతర బెయిలు, ఈడీ కేసులో మంజూరు చేసిన సుప్రీంకోర్టు పలు షరతులు, సిబిఐ కేసుకు 25 వరకు కస్టడీ, ప్రైవేట్ ఏజెన్సీతో పక్కా సమాచారం, స్థిరాస్తుల రిజిస్ట్రేషన్ విలువల సవరణపై సమాచార సేకరణ, విధి విధానాలపై ప్రభుత్వ కసరత్తు, నివేదిక అనంతరం తుది నిర్ణయము, రాజ్యాంగ హత్యాదినము, కేంద్ర ప్రభుత్వ సంచలన నిర్ణయము, బాధ్యతలు పోరాటాల వీరుల స్మరణ, ఇందిరా ప్రజాస్వామ్య గొంతు నొక్కారు, ఆ చీకటి రోజును నిరసనంగానే నిరసన షా, అత్యవసర పరిస్థితి, దేశ చరిత్రపై కాంగ్రెస్ రాసిన చీకటి అధ్యయనము, రాజ్యాంగాన్ని తొక్కిపెట్టారు మోడీ, మోడీ ముక్త దివస్గా జూన్ 4, రాజ్యాంగం హత్య ఏమిటి, అంబేద్కర్ను అవమానించడమే Kharge. Thank you very much అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much.